ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతుల కల్పనకు దాతలు ముందుకు రావడం శుభపరిణామమని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ పేర్కొన్నారు. నాలుగవ డివిజన్లో ఏపీఐఐసి కాలనీలో రైతు బజార్ ప్రాంతంలో అంగన్వాడీ కేంద్ర నిర్మాణానికి భూమి పూజ చేశారు. కూటమి ప్రభుత్వం వైద్య విద్యారంగాల అభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తోందని, రాష్ట్ర పునర్నిర్మాణంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు.
రేగుల అనురాధ మున్సిపల్ కార్పొరేషన్ పాఠశాల.
ఈ రోజున ఆటోనగర్ ఏపీఐఐసి కాలనీలో రేగుల అనురాధ మున్సిపల్ పాఠశాలలో రెండు నిర్మాణాలకు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మొట్టమొదటిది రోడ్డు వైడింగ్లో పోయిన అంగన్వాడీ రూము పునర్నిర్మాణానికి ముప్పై ఐదు లక్షలతో నూతన భవనం నిర్మించుకోవడానికి మున్సిపల్ కార్పొరేషన్ వారి యొక్క సహకారంతో దాన్ని శంకుస్థాపన చేసుకున్నారు. అదేవిధంగా పిల్లలకి పరిపూర్ణమైన బడి కావాలి, దీన్ని అప్గ్రేడ్ చేస్తే కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా కావాలని చెప్పి అన్కంప్లీట్ ఇన్కంప్లీట్గా ఉన్న రూమ్స్ని బాగు చేయడానికి సిఎస్ఆర్ యాక్టివిటీ కింద చెరుకూరు మురళి గారు ట్రాన్సెంట్ ఇన్ఫ్రా కంపెనీ నుంచి వారు ముందుకొచ్చి దానికి పది పదిహేను లక్షలు అంతవరకు కూడా వారు పెట్టి దీని అన్నీ కూడా వారు కన్స్ట్రక్షన్లో మంచి అనుభవం కలిగిన వ్యక్తులు. అంతేకాదు vijayawada చుట్టుపక్కల vijayawadaలోనూ చక్కటి ఫ్లైఓవర్ నిర్మాణం చేసిన అనుభవం ఉంది. ఇంకా అనేకమైన ప్రాజెక్టులు చేస్తూ వారికున్న ఈ యొక్క సర్వీస్ యాక్టివిటీ కానివ్వండి, లేదా సోషల్ రెస్పాన్సిబిలిటీ కానివ్వండి, ఆ బాధ్యతతో ఏదైతే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఉన్న కంపెనీలన్నీ కూడా తమ బాధ్యతగా సోషల్ రెస్పాన్సిబిలిటీగా మీకున్న అవకాశాలు ఉన్నంత మేరకు ఈ రాష్ట్రంలో ఖర్చు పెట్టండి, ఈ రాష్ట్రంలో మరి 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 ముఖ్యంగా విద్యాలయాలు కానీ హాస్పిటల్స్ కానీ మెరుగుపరచండి అని చెప్పి ఆయన చేసిన విజ్ఞప్తికి చాలామంది స్పందించి, అదేవిధంగా కార్పొరేటర్ గారు దీని ఈ భవనాల అవసరం కోసం దీన్ని అప్గ్రేడ్ చేయడానికి ఆయన చేసే ప్రయత్నంలో భాగంగా ఈ ఈ భవనాలు పూర్తి చేయడానికి ముందుకొచ్చిన చెరుకూరు మురళి గారికి కూడా మనస్ఫూర్తిగా మేము కృతజ్ఞత తెలియజేస్తూ, ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా అవకాశం ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఈ రాష్ట్ర పునర్నిర్మాణంలో ఈ రాష్ట్ర విధ్వంస పాలన నుంచి కాపాడుకొని ఈ రోజున మంచి కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి కలయికతో, అదేవిధంగా మోడీ గారి సహకారంతో దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అందరూ చేసే ప్రయత్నంలో ప్రజలందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నేను మురళీ గారికి మనస్ఫూర్తిగా నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.
హిరోషిమా, నాగసాకి అణుబాంబు దాడుల్లో ఏ విధంగా విధ్వంసానికి గురైన తర్వాత ఏ విధంగా నష్టపోయిందో ఆ విధంగా మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అంత నష్టపోయింది. మొన్న జరిగినటువంటి రాష్ట్ర ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకుంటూ అటు పాఠశాలలు కానివ్వండి, అటు వ్యవసాయ రంగం కానివ్వండి, అటు పారిశ్రామిక రంగం కానివ్వండి, అటు విద్యారంగం కానివ్వండి, అటు ఉద్యోగ రంగం కానీ ఏ అయితే ఏ వ్యవస్థలు అయితే ఆర్థికంగా నష్టపోయినాయో ఆ వ్యవస్థలన్నింటినీ కూడా గుర్తించి ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలో అప్రతిహతంగా ముందుకు వెళ్తూ ఉంది. అందులో భాగంగానే త్రిపుల్ ప్యాన్ విధానాన్ని తీసుకొచ్చి మరి సిఎస్ఆర్ ఫండ్స్తో కానివ్వండి, సొసైటీలో ఉన్నటువంటి ధనికుల ద్వారా కూడా ఈ సమాజాన్ని అభివృద్ధి చేయాలనే కాన్సెప్ట్లో ఈ ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. అటువంటి మంచి ప్రయత్నాలు చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ఈ రేగుల అనురాధ మున్సిపల్ స్కూల్లో మరి పసిపిల్లల కోసం అంగన్వాడీ కేంద్రం కింద ముప్పై ఐదు లక్షల రూపాయలు, అదేవిధంగా ఇక్కడ ప్రమాదకరంగా ఉన్నటువంటి స్కూల్ బిల్డింగ్ని అభివృద్ధి చేయడం కోసం మా ట్రాన్జెట్ ఇన్ఫ్రా కార్పొరేషన్ వారు మరి పదిహేను లక్షల రూపాయల వరకు కూడా ఖర్చు పెడదాకా ముందుకు వచ్చారు. మరి ఈ స్కూల్ బిల్డింగ్ని, అంగన్వాడీని కూడా త్వరలోనే సుందరంగా రూపొందించుకుంటామని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాకపోతే ఇక్కడ ప్రజల యొక్క చిరకాల కోరిక ఈ మున్సిపల్ స్కూల్ని ఐదో క్లాస్ నుంచి పదో క్లాస్ వరకు కూడా అప్గ్రేడ్ చేయాలని ఉంది. మరి ఎమ్మెల్యే గారు మరి అనేకమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నారా లోకేష్ గారి దగ్గర ఈ ఇష్యూ కూడా పెండింగ్ ఉంది. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కల్లా కూడా ఈ స్కూల్ అప్గ్రేడ్ చేసి ఐదో తరగతి నుంచి పదో తరగతి కూడా మరి క్లాసులు తీసుకొచ్చి ఇక్కడ అందరికీ కూడా చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కూడా సౌ సౌలభ్యంగా ఉండేటట్టు కూడా ఈ స్కూల్ని అప్గ్రేడ్ చేస్తామని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాం.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.